చిన్నపిల్లల్లో నులుపురుగుల నివారణ కోసం ఏటా రెండుసార్లు పంపిణీ చేసే అల్బెండాజోల్ మాత్రల పంపిణీ అర్ధాంతరంగా నిలిచిపోయింది. ఔషధాలు ఇప్పటికే సిద్ధంగా ఉన్నప్పటికీ పంపిణీ చేయొద్దని జిల్లా అధికారులకు ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా మాత్రల పంపిణీ చేయలేదని వైద్యారోగ్య శాఖ వెల్లడించింది. ఔషధ కంపెనీలు నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడంతోనే పంపిణీ నిలిపివేసినట్లు తెలుస్తోంది. జిల్లా అధికారులకు సైతం కారణాలేంటన్నది తెలియదని పేర్కొనడం విస్మయానికి గురిచేస్తోంది.
అల్బెండజోల్ టాబ్లెట్స్ కూడా సఫిషియెంట్ అయిపోయింది. మా దగ్గర మొత్తం 1 to 19 years 1,95,000 పిల్లలు ఉన్నారు. ఐడెంటిఫై చేయడం మొత్తం మేము సిద్ధంగానే ఉన్నాం. ప్రత్యేకమైన కారణం అయితే తెలియదు. మా పైన అధికారుల మాకు ఉద్దేశానుగా మేము దానికి పోస్ట్ పోన్ చేసాం. ఫిబ్రవరి 10th కానీ చెప్పుకున్నాము ఫస్ట్, తర్వాత 17th mop up round తర్వాత మళ్ళీ డేట్ పోస్ట్ పోన్ చేసుకుని మళ్ళీ డేట్ ఇస్తామని చెప్పేసరికి మేము ఆపడం జరిగింది.
ఎన్డీడీ ప్రోగ్రామ్ ఏదైతే నేషనల్ డివార్మింగ్ డే ఉందో అది మన ఫిబ్రవరి 10th ఉండే, 17th ఏమో మాపప్ డే ఉండే, అది కాస్త పోస్ట్పోన్ అయింది. దానికి కారణాలు ఏంటంటే మాకు ఏ డ్రగ్ అయినా కూడా క్వారంటైన్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ క్వారంటైన్ పీరియడ్లో క్వాలిటీ అవన్నీ బ్యాచ్ నెంబర్స్ అవన్నీ చెక్ చేస్తారు. మా స్టేట్ మొత్తం కాబట్టి చిన్న కాంప్లికేషన్ కూడా, చిన్న సైడ్ ఎఫెక్ట్ కూడా రావద్దు కాబట్టి ప్రతిదీ కూడా చెక్ చేసుకున్న తర్వాతనే మన దగ్గర దాకా వస్తుంది, డిస్ట్రిక్ట్ దాకా.